హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మీరంతా బాగున్నారని అనుకుంటున్నా. ఎప్పటిలాగానే ఈరోజు కూడా మీ ముందుకు ఒక ఇంట్రెస్టింగ్ స్టోరీ తీసుకువచ్చా. రమ్య అనే ఒక సాఫ్ట్వేర్ అమ్మాయి అనుకోకుండా చేసిన చిన్న తప్పుకు తన ప్రాణం కోల్పోయింది. వీడియో లాస్ట్ వరకు చూసి మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్దాం. రమ్య అనే ఒక పాతికేళ్ల తెలంగాణ అమ్మాయి బెంగళూరులో సాఫ్ట్వేర్ ఇంజనీర్గా పనిచేస్తుంది. వాళ్ళ ఫ్యామిలీ అంతా వాళ్ళ సొంతూరులోనే ఉంటారు. రమ్య బెంగళూరులోని ఒక పీజీలో ఉంటూ జాబ్ చేస్తుంది. తను చాలా బోల్డ్ అండ్ మోడర్న్ అమ్మాయి. ఒకరోజు సాయంత్రం రమ్య ఆఫీస్లో ఉండగా తన నాన్న నుంచి తనకు కాల్ వచ్చింది. అమ్మ రమ్య, నాన్నమ్మకు సీరియస్గా ఉంది, తను బ్రతకదు అంటున్నారు, నువ్వు వెంటనే బయలుదేరి రా అమ్మా అని నాన్నమ్మ నిన్ను చూడాలంటుంది అని అన్నాడు. ఆ రోజు సడన్గా రమ్య వాళ్ళ ఊరు వెళ్ళాల్సి వచ్చింది. ఆఫీస్ అయిపోగానే నేరుగా పీజీకి వెళ్ళి బ్యాగ్ తీసుకొని రైల్వే స్టేషన్కి బయలుదేరింది. అప్పటికే చాలా నైట్ అయిపోయింది ట్రాఫిక్ కారణంగా. రమ్య ఫోన్లోంచే ట్రైన్ టికెట్ బుక్ చేయాలని చూసింది. లెగ్ రెగ్యులర్గా వెళ్ళే ట్రైన్స్ అన్నీ వెళ్ళిపోయాయి. వీక్లీ వన్స్ వెళ్ళే ఒక ట్రైన్ మాత్రం అవైలబుల్గా ఉంది. అది ఆ డేలో లాస్ట్ ట్రైన్. ఖాళీ బోగీలు, చాలా తక్కువ ప్రయాణికులు. రాత్రి పదకొండు ముప్పైకి ఆ ట్రైన్ ఆ స్టేషన్ నుంచి బయలుదేరుతుంది. రమ్య స్టేషన్ దగ్గరికి ఆటోలో చేరుకుంది. స్టేషన్ దగ్గరికి చేరుకోగానే బయట దూరంగా డాగ్స్ మురిగే శబ్దం. లోపలికి వెళ్తే డిమ్ ఎల్లో లైట్స్ ఫ్లిక్ అవుతూ ఉన్నాయి. తన బర్త్ నెంబర్ చెక్ చేసుకొని ప్లాట్ఫామ్ పైన కూర్చొని ఉంది. ఆ స్టేషన్లో జనాలు కూడా ఎక్కువగా లేరు రాత్రి కావడంతో. కొంతమంది మాత్రం ప్లాట్ఫామ్లోని బెంచీలపై పడుకొని ఉన్నారు. అంతలోనే స్టేషన్లో గడియారం పదకొండు ముప్పై అని మోగింది. తను ఎక్కాల్సిన ఆ లాస్ట్ ట్రైన్ ప్లాట్ఫామ్ మీదకు వచ్చింది. బోగీలన్నీ ఖాళీగానే ఉన్నాయి. నైట్ కావడంతో లైట్స్ అన్నీ ఆఫ్ చేసి చీకటిగా ఉన్నాయి. తను తన బోగీలోకి ఎక్కి తన బర్త్లో కూర్చుంది. లోపల పెద్దగా ప్యాసింజర్స్ కూడా ఉన్నట్టు లేరు.
తన ఫోన్లో మ్యూజిక్ పెట్టుకుని విండోలోంచి బయటకు చూస్తూ కూర్చుంది. ట్రైన్ స్పీడ్ పెరుగుతున్న కొద్దీ రమ్యకు తన చుట్టూ చిన్న చిన్న డిస్టర్బెన్సెస్ కనిపించడం మొదలైంది. ఫస్ట్ ఆ బోగిలో తను కాకుండా ఇంకెవరూ లేరు అని అర్థం చేసుకుంది. ఆ బోగీలోని బాత్రూమ్ డోర్ ఓపెన్ చేస్తున్నట్టుగా ఏదో సౌండ్ వినిపించింది. రమ్య పక్కన ఖాళీగా ఉన్న సీట్లోని బ్లాంకెట్ చిన్నగా కదులుతున్నట్టుగా తనకు కనిపించింది. అవన్నీ చూసిన రమ్యకు మెల్లిగా భయం స్టార్ట్ అయింది. కానీ నైట్ టైం ట్రైన్ జర్నీ ఒక్కరితే ఉంది కాబట్టి అలా అనిపిస్తుందేమో అని ఇగ్నోర్ చేసింది. కానీ ఆ బోగీలో మాత్రం ఏదో తేడాగానే అనిపిస్తుంది. కొంచెం సేపు అయ్యాక తన పక్కన కింద ఏదో మెరుస్తున్నట్టుగా కనిపించింది. ఏంటని ఫోన్ లైట్ ఆన్ చేసి చూస్తే అది ఒక పెండెంట్. తన ముందు సీట్ కింద తనకు కనిపించింది. అది చూడటానికి చాలా బాగుంది. అందువల్ల ఆమె తన బ్యాగ్లో వేసుకుంది. కానీ అదే ఆమె చేసిన పెద్ద తప్పు. ఆ పెండెంట్ తాకగానే ట్రైన్లో అంతా సైలెంట్గా అయింది. కానీ గాలి ఒక్కసారిగా చల్లగా మారిపోయింది. కిటికీలన్నీ ఫాగ్తో నిండిపోయాయి. అప్పటి నుంచి రమ్య ఆ బోగీలో ఒంటరిగా లేదు. ఆ తర్వాత విండోలో రిఫ్లెక్షన్లో తన పక్కన ఉన్న ఎంటీ సీట్లో ఎవరో కూర్చొని ఉన్నట్టుగా ఆమెకు కనిపించింది. నేరుగా చూస్తే మాత్రం ఆ సీటు ఖాళీగానే ఉంది. రిఫ్లెక్షన్లో ఎర్రటి మెరుస్తున్న కళ్ళతో ఏదో నల్లటి ఆకారం ఆ సీట్లో కూర్చొని ఉండటం ఆమెకు కనిపిస్తుంది. ట్రైన్ ముందుకు వెళ్లే కొద్దీ ఆ షాడో తన దగ్గరికి జరుగుతూ కనిపిస్తుంది. రమ్య భయంతో వణికిపోతుంది. అంతలోనే ఒక గార్డు ఆ బోగీలోకి వచ్చాడు. అతనితో జరిగింది మొత్తం చెప్పి ఈ బోగీలో ఇంకా ఎవరో ఉన్నారు అని గార్డుతో చెప్పింది. గార్డు మాత్రం ఆమె మాటలు పట్టించుకోకుండా ఈ ట్రైన్లో మీది కాని వస్తువులేమీ ముట్టుకోవద్దని చెప్పి వెళ్ళిపోయాడు. రమ్య వెంటనే భయంతో తన బ్యాగ్లో వేసుకున్న ఆ పెండెంట్ పడేయాలని బ్యాగ్లో చూసింది. కానీ ఆ పెండెంట్ మాత్రం తన బ్యాగ్లో ఎక్కడా కనిపించలేదు. భయంతో మొత్తం వెతికింది. కానీ అది ఆమెకు కనిపించలేదు. అంతలోనే ఆ బోగీ డోర్స్ అన్నీ క్లోజ్ అయ్యాయి. మిర్రర్లో ఏవో షాడోస్ కదలడం మొదలైంది. ఇందాక తనకు కనిపించిన ఆ షాడో లాంటి రూపం కూడా కనిపించకుండా పోయింది. ఆ ట్రైన్ స్పీడ్ పెరిగే కొద్దీ ఆమె హార్ట్ బీట్ కూడా పెరిగింది. భయంతో చుట్టూ చూస్తున్న తనకి ఆ పెండెంట్ తన పక్కనే మెరుస్తూ కనిపించింది. వెంటనే దాన్ని బయటకు విసిరేయాలని దాన్ని చేతులతో తీసుకొని బయటకు విసిరేయబోయింది. కానీ ఆ పెండెంట్ తన చేతులకి అతుక్కుపోయింది. ఎంత తీయాలని చూసినా ఆ పెండెంట్ తన చేతుల్లోంచి రావట్లేదు. అది తన చర్మంతో కలిసిపోయినట్టుగా అతుక్కుంది.
రమ్యకి అర్థమైంది, ఆ పెండెంట్ తాకినప్పటి నుంచి ఇదంతా స్టార్ట్ అయింది, అదేదో శపించబడింది లేదా దయ్యం పెండెంట్ అయి ఉంటుందేమో అనుకుంది. భయంతో ఏం చేయాలో తెలియక నెక్స్ట్ వచ్చిన స్టేషన్లో ట్రైన్ దిగిపోయింది. ఆ ప్లాట్ఫామ్ అంతా ఖాళీగా ఉంది. ఇంకా ఆశ్చర్యం కలిగించే విషయం ఏంటంటే అసలు ఆ ట్రైన్ ఆ స్టేషన్లో ఆగనే లేదు. ట్రైన్ ఆగకుండానే రమ్య ప్లాట్ఫామ్ మీద నిలబడి ఉంది. కళ్ళు బ్లింక్ చేసే లోపే అసలు ఆమె ఆ ట్రైన్ నుంచి బయటికే రాలేదు. ప్లాట్ఫామ్ కూడా ఒక ఇల్యూజన్. చివరగా ఆ ట్రైన్లో అనౌన్స్మెంట్ వినిపించింది, ఈ ట్రైన్ చివరి ప్రయాణికుణ్ణి తీసుకునే రైలు, తిరిగి తిరిగి అదే ప్రయాణం అని ఆ అనౌన్స్మెంట్లో వినిపించింది. అది విన్న రమ్య గట్టిగా కేకలు వేసింది. ఆ రోజు నుంచి ఆ ట్రైన్ ఎక్కే ప్రతి ప్రయాణికుడు వాష్రూమ్ మిర్రర్లో ఆమె రిఫ్లెక్షన్ చూస్తున్నారు. ఫ్రెండ్స్, రమ్య చేసిన చిన్న తప్పు ఆ పెండెంట్ను తాకడం, దాన్ని తన బ్యాగ్లో వేసుకోవడం, అదే ఆమె ప్రాణాలు తీసింది. అప్పటి నుంచి రాత్రి ఆ ట్రైన్ ఎక్కే ప్రతి ఒక్కరికి ఒక ఎక్స్ట్రా ప్యాసింజర్ తోడే వస్తాడట. అది రమ్యనా లేక ఆ పెండెంట్లో ఉన్న ఆత్మనా ఎవరికీ అర్థం కాలేదు. కానీ ఒక వార్నింగ్ మాత్రం స్పష్టంగా ఉంది. ఆ ట్రైన్లో రాత్రిళ్ళు వాళ్ళవి కాని వస్తువులు ఏవి ఎవరు తాకకూడదు అని. ఎందుకంటే ఏదైనా తాకితే అదే వాళ్ళకి చివరి ప్రయాణం కావచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఛానల్లో ఉన్న మిగతా వీడియోస్ కూడా ఒకసారి చూసేయండి. మీకు ఏదైనా రియల్ హారర్ ఎక్స్పీరియన్స్ ఉంటే వీడియో డిస్క్రిప్షన్లో ఇన్స్టా ఐడి ఉంది, దానికి మెసేజ్ చేయండి. మళ్ళీ మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.